రాక్షసమాత కర్కటికి జయము. నీ ప్రతీకారం నెరవేరింది మాత. ఇప్పుడు నన్ను ఆశీర్వదించు. బయటికి రా మాత, బయటికి రా.
కుమారా, నీ విజయానికి నా శుభాకాంక్షలు స్వీకరించు.
మాత కర్కటి ఏది?
రాకుమారి తిరిగి రావడానికి నేను నిరీక్షిస్తున్నాను కుమారా. ఆ రోజున వెళ్ళి ఈనాటి దాకా తిరిగి రాలేదు.
ఏమిటి ఏమిటి తమరనేది? తమరామెను వెతికేందుకు ప్రయత్నం చేయలేదా?
ఆవిడ నాపై ఆనవేశారు కుమారా. నేను వారి సమ్ముఖాన నీ పేరు ఎత్తితే వారు ఆత్మహత్య చేసుకుంటామన్నారు. అందువల్లే నేను వివసురాల్ని కుమారా. ఏం చేస్తున్నావు కుమారా? నేను కేవలం నీకు దాసిని.
తమరు కూడా మా మాతతో సమానమే. నేడు నేను మా మాత ప్రతీకారాన్ని తీర్చుకుని మా మాత ఆశీర్వాదానికై వచ్చాను. కానీ ఈ అభాగ్యుడికి తన మాత యొక్క ఆశీర్వాదం కూడా ప్రాప్తించలేదు. పిన్ని, తమరు నాకొక ఉపకారం చెయ్యాలి.
నీవు ఆదేశించు కుమారా.
ఏదో విధంగా తమరు మా మాతని వెతికి ఆమెకు ఈ మాటని తెలియజేయండి, వారి ప్రతీకారం పూర్తయిందని. నేను స్వర్గంపై విజయం సాధించడమే కాక ఆ పైన ప్రత్యక్ష ద్వంద్వ యుద్ధంలో శ్రీ మహావిష్ణువునే పరాజితుణ్ణి చేశాను. ఈ సమాచారం వినగానే వారు ప్రసన్నులై తిరిగి వస్తారు. తమరు ఈ సమాచారం వారికి అందజేయాలి పిన్ని.
కుమారా, నీ ఆజ్ఞ. కానీ కుమారా, తమరీ మాతని వెతకవెడితే ఇంకా బాగుంటుందేమో.
లేదు పిన్ని, మాత కర్కటికి ఈ శుభ సమాచారం తమరే అందించాలి. ఇంకా మా దండయాత్ర పూర్తి కాలేదు. మేము పృథ్వీలోకం పైన అధికారాన్ని సాధించాలి.
తన పృథ్వీ దండయాత్రను సఫలం చేసుకునేందుకు వరప్రసాదిత భీమాసురుడు విశాల రాక్షసేనను తీసుకుని బయలుదేరాడు. అనేక రాజ్యాలపై అధికారాన్ని సాధిస్తూ అతను కామరూపదేశాన్ని చేరాడు. అక్కడి రాజు పరమశివ భక్తుడు maharaja sudharshanudu. రాజైనప్పటికీ కూడా తనని శివచరణాలకు దాసుడిగా భావించుకుంటూ సదా ఋషివేషంలోనే తన రాచకార్యాలను నిర్వర్తించేవాడు. నేడు కూడా మహారాజు సుదర్శనుడి రాజ్యసభలో ఆయన స్థానంలో విశ్వనాథ పరమశివులకి జయ జయధ్వానాలు పలుకుతున్నారు.
భగవాన్ అశుతోషుకు, భగవాన్ అశుతోషుకు.
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
మహారాజా, ఇది మన మహద్భాగ్యం. మన రాజ్యసభని పరమ శివభక్తుడైన ఋషి సుభద్రుల చరణధూళి స్పర్శించింది.
మహారాజు సుదక్షిణ, మహారాణి సుదక్షిణ, తమరిరువురి శివభక్తి వాస్తవానికి ప్రశంసాయోగ్యమైనది. పరమశివులది తమరిద్దరిపైన అత్యంత కృప ఉంది. శివభక్తుల రూపంలో తమరిరువురి కీర్తి దూర దూరాల దాకా వ్యాపించింది.
ఋషివర, ఇది పరమ శివశంకరుల ఇంకా తమ వంటి ఋషివరుల ఆశీర్వాద ఫలమే. గురువు లేకుండా జ్ఞానము, భక్తి, పరమార్థము ఇంకా ముక్తి ఏమీ ప్రాప్తించవు.
మహారాజా, ఈ పావన శివభక్తిని ప్రాణాలుండగా మీ మనసు నుంచి వేరు చేయకండి. ఎలాంటి సంఘటన జరిగినా శివచరణాలపై దృష్టిని నిలపండి.
ఋషివరా, శివకృపతో తమరు వర్తమానము, భూత భవిష్యత్ అన్నిటినీ ఎరిగినవారు. తమరికి ఎక్కడి నుంచైనా అటువంటి సంకేతం లభించిందా? మాపై ఏదైనా ఆకస్మిక సంకటం రాబోతోందా?
పరమశివుల లీల అత్యంత రహస్యమైనది మహారాణి. అప్పుడప్పుడు దుష్టులను దండించడానికి వారు తమ నిజభక్తులకి కఠోర పరీక్షలు పెడుతుంటారు. అప్పుడప్పుడు ఏదైనా మహిమాన్విత కార్యాన్ని పూర్తి చేయడానికి ఎలాంటి పరిస్థితుల్ని ఉత్పన్నం చేస్తారంటే అవి మనం ఎన్నడూ ఊహించలేము. ఈ సమయాన మేము ఒక ఆవశ్యక విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాము.
ఋషివర, అయితే తమరా మాట చెప్పడానికి ఏకాంతం కావాలా?
లేదు మహారాజా, మాకు ఏకాంతం కాదు, శ్రద్ధ కావాలి.
అంటే?
మహారాజా, మేం చెప్పబోయే విషయాన్ని దాన్ని తమరితో పాటుగా ఇక్కడ ఉపస్థితులైన ప్రతి రాజపురుషుడు కూడా జాగ్రత్తగా శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా మాట వర్తించేది కేవలం తమరికే కాక సంపూర్ణ కామరూప దేశానికి కూడా. మహారాజు సుదక్షిణ, మహారాణి సుదక్షిణ, ఇంకా కామరూప రాజపురుషులారా, నేను మీ అందరికీ కేవలం ఇదే చెబుదామనుకుంటున్నాను. ఇప్పటిదాకా మీరంతా ఏ పరమశివభక్తిని తమ మనసుల్లో దృఢంగా ఉంచుకున్నారో దానిని దుర్బలం కానివ్వకండి. ఒక్క క్షణం కూడా మీ మనసులు శివభక్తికి దూరం కాకూడదు. శివభక్తితోనే మీకు మీ రాజ్యానికి పెద్ద పెద్ద సంకటాల నుంచి రక్షణ లభిస్తుంది.
మేము కేవలం ఇది చెప్పడానికి, మిమ్మల్ని అందరినీ సావధానపరచడానికి వచ్చాము. పరమశివులు మీ అందరికీ శుభం కలిగించుగాక. Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
మహారాజా, అంటే గురుదేవులు?
మహారాణి సుదక్షిణ, గురుదేవులు మన శివభక్తిని దృఢం చేయవచ్చారు. తమరు ఏ విధమైన శంకనూ పెట్టుకోకండి. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. రాకుమారి కర్కటి, ఎక్కడున్నారు తమరు? రాకుమారి కర్కటి, ఎక్కడున్నారు తమరు? నేను మిమ్మల్ని వెతికి వెతికి అలసిపోయాను. నన్ను క్షమించు కుమారా. నేను తమరి మాత రాకుమారి కర్కటిని వెతకడంలో సఫలత పొందలేదు. తెలియట్లేదు వారు ఎక్కడికి వెళ్ళిపోయారు. నా ప్రాణాలు తోడు నిలిస్తే నేను వారికి తమరి సందేశం అందించడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. పూర్తి ప్రయత్నం చేస్తాను.
రాక్షస వీరులారా, మా పితరుడు మహారాజు కుంభకర్ణుడు జ్యేష్ఠ పితాశ్రీ మహారాజు రావణునితో సమంగా పృథ్వీలోని సప్త ద్వీపాలలోనూ మా అధికారమే ఉండాలి. వెళ్ళండి, ప్రతి ద్వీపంపై అధికారం సాధించండి. మీ మాటని వింటే కనుక వారికి జీవితం, వినకపోతే కనుక వారికి మృత్యుదండన విధించండి. వెళ్ళండి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ
రాకుమారి కర్కటి, ఎక్కడున్నారు తమరు? ఎక్కడున్నారు తమరు రాకుమారి కర్కటి? ఎక్కడున్నారు రాకుమారి? నేను మిమ్మల్ని వెతుకుతూ వెతుకుతూ అలసిపోయాను. ఎక్కడున్నారు తమరు? ఎక్కడున్నారు?
నారాయణ నారాయణ అంటే రక్తాంబరి పరమశివశంకరుల కృపతో తన స్వామిని రాక్షసమాత కర్కటిని కలవడంలో సఫలత నొందలేదు. నారాయణ నారాయణ. నేనే పుత్రుడి నుంచి తన జీవితం నుంచి విముఖురాలైన రాక్షసమాత కర్కటిని చైతన్యంతో ప్రేరేపించాలి. నడు నారద.
ఇంకో రోజు గడిచిపోయింది, కానీ నా ప్రతీకారం ఇప్పటికీ తీరలేదు. నన్ను క్షమించండి మహారాజు కుంభకర్ణ, నాకు తెలియలేదు తమరి పుత్రుడు అప్రయోజకుడని. సామ్రాటు నవ్వాలనే ఇచ్చ అతనిని తన పితరుని హంతకులని మరిపిస్తుందని నాకు తెలియను మహారాజా. యమలోకంలో తమరి ఆత్మ ప్రతీకారానికై తపిస్తూ ఉంటుంది.
కానీ నేనేం చేయను, నేను వివసురాల్ని, నేను వివసురాల్ని.
నారాయణ నారాయణ. నువ్వు కన్నీరు కార్చటం వ్యర్థం రాక్షసమాత కర్కటి. నీ పుత్రుడు పరమపురుషోత్తముడు శ్రీరామునిపై ప్రతీకారం తీర్చుకోలేడు. నీ ప్రతీకారం తీర్చటానికి నీ పుత్రుడు స్వర్గంపైనే కాక ఇంకా జగత్పాలకులు శ్రీ మహావిష్ణువుని ద్వంద్వయుద్ధంలో పరాజితులను చేశాడు.
ఎవరి జయాపజయాలతోటి నాకు ఎట్టి సంబంధమూ లేదు. నేను కేవలం రాముడు, లక్ష్మణుడు, ఆ హనుమంతుల పరాజయ సమాచారం వినాలనుకుంటున్నాను.
నారాయణ నారాయణ. రాక్షసమాత కర్కటి, ప్రతీకారం అనే దాన్ని మనసులోంచి తీసేయి.
ఎలా తీసేయమంటారు నారదముని? ఈ ప్రతీకారాన్ని తీర్చుకోవడానికే ఈ విధవ తన పతి మరణించాక కూడా జీవించున్నది.
నారాయణ నారాయణ. రాక్షసమాత కర్కటి, నీ ప్రతీకారం తీర్చుకోవాలి అంటే ఆ శ్రీరాముడు ఉండాలి కదా.
రాముడు లేడా? తమరేం చెప్పాలనుకుంటున్నారు?
అయోధ్య రాజైన శ్రీరాముడు తన అనుజుడు లక్ష్మణునితో పాటుగా తమ అవతారాన్ని సార్థకం చేసుకుని పృథ్వీలోకం నుంచి పయనమై వెళ్ళిపోయారు. మరి ఆయనపై ప్రతీకారాన్ని మనసులో ఉంచుకోవడం అది కేవలం వ్యర్థమే కాక మూర్ఖత్వమే అవుతుంది. నారాయణ నారాయణ. రాక్షసమాత కర్కటి, ఈ సమయాన నిన్ను నీ కర్తవ్యం పిలుస్తోంది. నీది నీ ప్రియపతి కుంభకర్ణుల ప్రేమ చిహ్నమైన భీమాసురుని ముచ్చుముఖంలోకి వెళ్లకుండా కాపాడు, కాపాడతన్ని కాపాడు.
ఆ స్వర్గ సామ్రాటు శ్రీహరినే ఓడించినట్టి భీమాసురుడు వాడిని ఎవరు చంపగలరు?
శివశంకరులు.
శివశంకరులా?
నారాయణ నారాయణ. కొంచెం గుర్తుకు తెచ్చుకోండి రాక్షసమాత కర్కటి, గుర్తుకు తెచ్చుకోండి. భీమాసురునికి వరాలనిస్తున్న సమయాన పరమపిత బ్రహ్మదేవులు ఏమన్నారు?
ఏమన్నారు? నాకేమీ గుర్తులేదు.
నారాయణ నారాయణ. నేను గుర్తు చేస్తాను. పరమపిత బ్రహ్మదేవులు అన్నారు, మరి నీ పుత్రుడు భీమాసురుడు శివభక్తులను పీడిస్తే అతని అంతం పరమశివశంకరుల చేతుల్లో సునిశ్చితమని. ఈ సమయాన నీ పుత్రుడు భీమాసురుడు పృథ్వీలోని శివభక్తులను బాధిస్తున్నాడు. పృథ్వీపైన ప్రేమ కలవారిని తమ భక్తులను అమిత ప్రేమతో చూసే పరమశివశంకరులు తమ భక్తుల పిలుపు వినకుండా ఏమాత్రం ఉండరు. అతన్ని ఆపు, అతన్ని ఆపు, లేదంటే నారాయణ నారాయణ.
కానీ నేను అతనితో సకల బంధాలని తెంచుకున్నాను.
<laughs> నారాయణ నారాయణ. రాక్షసమాత కర్కటి, మాతాపుత్రుల యొక్క బంధం ఎన్నడూ తెంచుకుంటే తెగేది కాదు. మాతాపుత్రుల యొక్క బంధం ఎంతో పవిత్రమైనది. అదే పతిపత్నుల్లాగే.
పైగా రాక్షసమాత, మరణించిన నీ పతి కోసం జీవించి ఉన్న నీ పుత్రుడి జీవితాన్ని పణంగా పెట్టకు. అతన్ని ఆపు, అతన్ని ఆపు రాక్షసమాత కర్కటి, అతన్ని ఆపు. లేదంటే నీ వద్ద ఈ కన్నీరు కార్చడం తప్ప ఇంకేమీ మిగిలి ఉండదు. వెళ్ళు, అతన్ని ఆపు.
పుత్రా!
నారాయణ నారాయణ. ధన్యుణ్ణి మహాదేవ, తమరు తమరి లీల మహనీయమైనవి. పరమశివ, తమరింకో లీలను చూపండి. దాంతో రాక్షసమాత కర్కటి తన పుత్రునికి సద్బుద్ధిని గడపడంలో సఫలమవ్వాలి. నారాయణ నారాయణ.